సీరియల్లో నటిగా పరిచయమైన శ్యామల ఆ తర్వాత యాంకర్గా చాలా టీవీ షోలకు హోస్ట్గా పనిచేశారు. అనేక సినిమా ఈవెంట్లో యాంకరింగ్గా నిర్వహించారు. బిగ్ బాస్ షోలో అడుగుపెట్టిన anchor shyamala ఎలిమినేట్ అయిన కొద్ది రోజుల్లోనే రాజకీయాల్లో చేరారు. ఎన్నికల ముందు నుంచి వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తున్న శ్యామల కొంతకాలం క్రితం జగన్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బాధ్యతలు అప్పగించారు. దీంతో ఆమె ప్రభుత్వాన్ని విమర్శిస్తూ పార్టీ కోసం గళం వినిపిస్తున్నారు. ఈ క్రమంలోనే కూటమి శ్రేణుల నుంచి ట్రోలింగ్ ఎదుర్కొంటున్నారు anchor shyamala. యాంకర్ శ్యామలకు సంబంధించిన కొన్ని పాత ఫోటోలు ఇప్పుడు వైరల్ అయ్యాయి. లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి తనకి రామ్ చరణ్ నుంచి ఒక వారసుడు, తమ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానని చెప్పిన చిరంజీవి మాటలు చాలా దుమారం రేపాయి. చిరంజీవిపై anchor shyamala చేసిన మాటలు కూడా సోషల్ మీడియాలో షాకింగ్ గురి చేస్తున్నాయి. శ్యామలపై మెగా అభిమానులు దుమ్మెత్తిపోస్తున్నారు. అయితే anchor shyamala గతాన్ని తవ్వడం స్టార్ట్ చేశారు మెగా అభిమానులు. దీంతో సోషల్ మీడియాలో ఆమె అప్పట్లో రికార్డింగ్ డాన్సులు చేసుకునేదని కొన్ని ఫోటోలు సర్క్యులేట్ అవ్వడం మొదలయ్యాయి. ఇలా రికార్డింగ్ డాన్స్ చేసుకునే వారు కూడా చిరంజీవి లాంటి మహావృక్షంపై కామెంట్ చేస్తున్నారంటూ గట్టి విమర్శలు సోషల్ మీడియాలో యాంకర్ శ్యామలపై పడుతున్నాయి. దీంతో anchor shyamala పాత ఫోటోలు సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతున్నాయి. పూర్వం పిఠాపురంలో రికార్డింగ్ డ్యాన్సులు చేసుకునేది శ్యామల అని, అందులో తప్పేమీ లేదు, కానీ సంబంధం లేకుండా విమర్శలు చేయడం మాత్రం చాలా తప్పు ఆంటీ అనే క్యాప్షన్తో ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్. శ్యామల చిన్ననాటి ఫోటోలను వైరల్ చేస్తున్నారు నెటిజన్స్. కానీ చాలామంది అన్నట్లుగా శ్యామల ఏం రికార్డింగ్ డ్యాన్సులు చేసుకునేది కాదని, ఆ ఫోటోలు చూస్తే ఎక్కడో చిన్ననాటి నాటకాలు ఫోటోల నుంచి స్వీకరించిన ఫోటోలని తెలుస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.